Hi friends, welcome to Mydreamsworld. పూజారి వచ్చి గుడి మూసేసే టైం అయిందని చెప్పేదాకా తెలియలేదు వేదాకి ఆమె అంతసేపు అక్కడే కూర్చుందని. వెళ్ళొస్తాను పంతులు గారు అంటూ లేచింది. మంచిదమ్మా అంటూ ఆయన గుడి తలుపులు వేసి సైకిల్ తీసుకుని వెళ్ళిపోయారు. వేద ఆలోచనల్లో మునిగిపోయి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తోంది. దారిలో తెలిసిన వాళ్ళు పలకరిస్తున్నా ఆ అనే సమాధానాలే తప్ప వేరే మాట ఆమె నోటి నుండి రావట్లేదు. ఆమెకి వాళ్ళ ఇంటి నుండి గుడి దాకా ఉన్న కాస్త దూరం నడవడానికి అరగంట పైనే పట్టింది. ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి ఎనిమిది దాటిపోయింది. అదేంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయినారు? ఎప్పుడో మధ్యాహ్నం అనంగా తినకుండా వెళ్ళినారు, మళ్ళీ ఇప్పుడా వచ్చేది? ఎక్కడికి వెళ్ళింది తెలియక నేనెంత కంగారు పడ్డానో తెలుసా అంది రంగి గుమ్మంలో వేద కనపడగానే. అదేం లేదులే, గుడిలో కూర్చున్నా టైం ఎంతైందో చూసుకోలేదు, బాగా పొద్దుపోయినట్టుంది. సరే త్వరగా మొహం కడుక్కుని రండి, అన్నం వడ్డీ చేస్తాను. వస్తలే, కానీ మేఘన ఏది, వెళ్ళిపోయిందా? ఆ వెళ్ళిపోనారమ్మా, అంజలమ్మ కూడా ఆరితో పాటే వెళ్ళారు. వెళ్ళి కూడా గంట అయింది, ఇక ఇప్పుడు అప్పుడు వస్తారు. సరే నేను కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తా అని చెప్పి వెళ్ళింది. వేద ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు అంజలి శేషు ఇద్దరు హాల్లో కూర్చుని ఉన్నారు. శేషు పొద్దునే తన ఫ్రెండ్ దగ్గర ఆ స్థలాల డాక్యుమెంట్స్ ఇచ్చి వాటి వివరాలు కనుక్కోమన్నాడు. అతను హైదరాబాద్లో ఉన్న ఒక ఏజెంట్ని కనుక్కుని వివరాలు తెలుసుకున్నాడు. శైలేష్ చెప్పింది నిజమే, ఆ డాక్యుమెంట్స్ విలువ బానే ఉంది. ముందు ఆ స్థలం అమ్మకానికి వచ్చిందంటే ఆ ఏజెంట్ నమ్మలేకపోయాడు. ఎందుకంటే అప్పటికే వేరే పార్టీ తరపున స్థలం అమ్మమని అడగడానికి అతను ఆ స్థలం ఓనర్స్ దగ్గరికి రెండుసార్లు వెళ్ళాడు. అప్పుడు వాళ్ళు ససేమిరా ఒప్పుకోలేదు. అలాంటిది ఇప్పుడు అమ్మకానికి వచ్చిందంటే అతను ఎగిరి గంతేసినంత పని చేశాడు. ఆ తర్వాత పనులు చకచకా పూర్తయిపోయాయి. ఆ ఏజెంట్ ఇంతకు ముందు అడిగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాడు. శేషు అకౌంట్లో డబ్బులు వాళ్ళు అమెరికా వెళ్ళే లోపు పడిపోతాయి అని వాళ్ళ ఫ్రెండ్ భరోసా ఇచ్చాడు. వెళ్ళిన పని అయిపోవడంతో అతనికి చాలా ఆనందంగా ఉంది. సంతోషంగా ఆ వార్తని అంజలికి చెప్పాడు. ఆమె కూడా పని అయిపోయినందుకు సంతోషించింది. కానీ ఎక్కడో ఒక మూల ఏదో అసంతృప్తి, దాన్ని బయటికి కక్కలేక మింగలేక అవస్థ పడుతోంది. అతను ఇంటికి వచ్చి ఒక పావు గంట అయ్యింది. వేద కూడా రావడంతో అందరూ కలిసి భోజనానికి కూర్చున్నారు. వాళ్ళు భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళు ముగ్గురి మధ్య అసలు ఏ రకమైన సంభాషణ జరగలేదు. అంజలి వేదతో మాట్లాడటానికి ఇష్టపడలేదు. అందుకే ఏం మాట్లాడకుండా తిన్న వెంటనే తన రూమ్కి వెళ్ళిపోయింది. వేద అసలు ఇవన్నీ ఆలోచించే స్థితిలో లేదు. ఆమె మనసంతా ఎక్కడో ఉంది. అందుకే అంజలి ప్రవర్తనని ఆమె అంతగా గమనించలేదు. భోజనాలు అయిపోయాక వేద కొంతసేపు అలా టెర్రస్ మీదకు వెళ్ళింది. పౌర్ణమి వెళ్ళి అప్పటికి ఇంకా ఒక్కరోజే అవడంతో పూర్తిగా చీకట్లు అలుముకోలేదు. అక్కడి నుండి ఊరు ఆ వెలుగులో చాలా అందంగా ఆహ్లాదంగా కనిపిస్తోంది. అప్పటికే సమయం పది దాటింది. ఊళ్ళో చలికో ఏమో బయట ఎవ్వరూ కనిపించడం లేదు. చల్లగాలి వీస్తున్నా కూడా ఆమెకు కిందికి దిగి వెళ్ళాలనిపించడం లేదు. పొద్దుటి నుండి ఆలోచనలతో ఆమె మనసు నిండిపోయింది.
కైలాష్ వాళ్ళ నాన్నగారి స్థలాన్ని తన కోసం అమ్మేశారని తెలిసినప్పటి నుండి ఆమెలో ఒక రకమైన ఉద్వేగం. వాళ్ళందరూ నన్ను అంతగా వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా అనుకుంటున్నారు, కానీ తనే అది తెలుసుకోలేకపోయింది. ఆమె చేతిలో మొబైల్ అస్థిమితంగా అటు ఇటు కదులుతోంది ఆమె ఆలోచనలాగా. టెర్రస్ మీదకి వచ్చినప్పటి నుండి పదే పదే ఒక నెంబర్కి కాల్ చేయడానికి ఆమె చెయ్యి ఫోన్ మీదకి పోతోంది. ఎన్నోసార్లు ఫోన్ చేయాలనుకుని కూడా చేయలేకపోతోంది. ఏదో సంకోచం ఆమెకు తెలియకుండానే అడ్డుపడుతోంది. చాలాసేపు ఆలోచించాక చివరికి ఏదైతే అది అయ్యిందని కైలాష్కి ఫోన్ చేసింది. కైలాష్ నోటి నుండి వచ్చే హలో అనే మాట కోసం ఊపిరి బిగబెట్టి ఎదురుచూస్తోంది. ఎంతసేపు రింగ్ అయినా ఫోన్ ఎవరూ ఎత్తట్లేదు. ఫోన్ పెట్టేయబోతుండగా అవతల నుండి హలో అని వినిపించింది. కానీ అది కైలాష్ గొంతు కాదు, ఎవరిదో అమ్మాయి గొంతు. అప్పటిదాకా బిగబెట్టిన ఊపిరి ఒక్కసారిగా వదిలింది. కానీ వెంటనే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. కైలాష్ ఫోన్ ఎవరో అమ్మాయి ఎత్తడం ఏంటా అని. అది వేదాకి నచ్చలేదు. ఎందుకో జలసీ లాంటిది కలిగింది ఆమెకి ఆ క్షణం. ఎందుకంటే ఆ గొంతు చందనది కాదని గుర్తించింది. అవతల నుండి ఎలాంటి శబ్దం రాకపోయేటప్పటికీ మళ్ళీ హలో అంది చాహ్నవి. వేదాకి ఏం మాట్లాడాలనిపించక ఫోన్ పెట్టేసింది. కైలాష్ వేదా గురించి చెప్పిన తర్వాత చాహ్నవి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా వెళ్ళిపోయింది. వాష్రూమ్కి వెళ్ళి మనసులో బాధ తగ్గే వరకు చాలాసేపు ఏడుస్తూ కూర్చుంది. ఆమె సర్దుకోవడానికి అరగంట పట్టింది. ఆ తర్వాత వాష్రూమ్ నుండి బయటకు వచ్చింది. ఇంతలో నర్స్ హడావిడిగా పరిగెత్తుకుంటూ రావడంతో ఆమెను ఆపి ఏమైందని అడిగింది. అదే మేడం, ఇందాక ఆపరేట్ చేసిన అతనికి మళ్ళీ ఏవో కాంప్లికేషన్స్ వచ్చాయంట. చీఫ్ డాక్టర్ కైలాష్ గారిని, డాక్టర్ రవి గారిని ఇద్దరిని ఆపరేషన్ థియేటర్కి రమ్మని చెప్పమన్నారు అంది. సరే, కైలాష్ గారికి నేను చెప్తాను, నువ్వు రవి గారికి చెప్పు అనేసరికి సరే అని నర్స్ డాక్టర్ రవి దగ్గరికి వెళ్ళింది. చాహ్నవి కైలాష్ రూమ్కి వచ్చేటప్పటికి అతను అక్కడ లేడు. ఎక్కడ ఉన్నాడా అని అన్ని చోట్ల వెతుకుతుంటే ఒక కారిడార్లో ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు. ఆమె హుటాహుటిన అతని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. అవునా అని ఫాస్ట్గా థియేటర్ దగ్గరికి వచ్చాడు. అతను వచ్చేటప్పటికే అక్కడ రవి చీఫ్ డాక్టర్ ఉన్నాడు. వాళ్ళు థియేటర్ లోపలికి వెళ్ళారు. కైలాష్ కూడా వెళ్ళబోతూ అతని చేతిలో ఉన్న ఫోన్ని చాహ్నవికిచ్చి, ఏమనుకోకుండా ఈ ఫోన్ నా రూమ్లో పెట్టేయ్ అంటూ ఆ ఫోన్ ఆమె చేతికిచ్చి అతను థియేటర్ లోపలికి వెళ్ళాడు. థియేటర్లోకి ఫోన్లు తీసుకుని వెళ్ళడానికి లేదు కాబట్టి అతను ఫోన్ ఆమె చేతికిచ్చాడు. ఆమె ఫోన్ తీసుకుని అతని రూమ్లోకి వెళ్తుండగా ఫోన్ రింగ్ అయ్యింది. ఎవరా అని చూసేసరికి my life అని కనపడింది. ఎత్తకూడదనుకుంటూనే ఎత్తింది. కానీ అవతల వైపు ఏం మాట్లాడకుండా ఫోన్ పెట్టేయడంతో ఆమె కూడా పెట్టేసింది. కైలాష్ ఆపరేషన్ థియేటర్ నుండి బయటకు వచ్చేటప్పటికి ఉదయం నాలుగయ్యింది.
మొహంలో అలసట స్పష్టంగా కనిపిస్తోంది. మొహం కడుక్కుని టీ తాగి రిలాక్స్ అయ్యాడు. ఒక అరగంట తర్వాత ఇంటికి బయలుదేరాడు. అప్పటికే బాగా నిద్ర వస్తుండడంతో మంచం మీద వాలిపోయాడు. ఇక్కడ మన వేద రాత్రి ఆలస్యంగా పడుకోవడం వల్ల ఉదయం లేచేటప్పటికి బాగా పొద్దుపోయింది. ఆమె స్నానం చేసి వచ్చేటప్పటికి పది అయ్యింది. అప్పటికే అంజలి వల్ల బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. రాత్రి కైలాష్ ఫోన్ ఎవరో అమ్మాయి ఆన్సర్ చేయడంతో వేదాకి జలసీ లాంటిది వచ్చి మళ్ళీ అతనికి కాల్ చేయలేదు. అంజలి శేషుల ప్రయాణం ఆ రోజే. వాళ్ళు ఆ హడావిడిలో ఉన్నారు. వేద కూడా వాళ్ళకి హెల్ప్ చేద్దామని వెళ్ళింది. పర్వాలేదు అక్కడ పెట్టు, నేను చూసుకుంటాలే అని అంజలి అనేసరికి వేదాకి కొంచెం బాధ అనిపించి వెనక్కి వచ్చేసింది. శేషు ప్రెసిడెంట్ గారింటికి వెళ్ళాడు. ఎలాగో ఈరోజు వాళ్ళు ఊరెళ్ళిపోతున్నారు కాబట్టి భోజనానికి రమ్మని పిలవడానికి వెళ్ళాడు. అందుకే ఆ పూట భోజనానికి వాళ్ళు ఇక్కడికి వచ్చేశారు. అందరూ కలిసి మధ్యాహ్నం దాకా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. భోజనాలు అయ్యాక ఒక గంట సేపు విశ్రాంతి తీసుకుని సాయంత్రం నాలుగింటికి బయలుదేరారు అంజలి వాళ్ళు. అంజలి వెళ్ళేటప్పుడు కూడా వేదతో ఏం మాట్లాడలేదు, ముభావంగానే ఉంది. ఏదో పై పై మాటలకి మించి ఎక్కువగా ఆమె మాట్లాడలేదు. అది వేదకి కొంచెం బాధ అనిపించింది. కానీ ఏం చేయలేక ఊరుకుంది. వాళ్ళు వెళ్ళేదాకా ప్రెసిడెంట్ గారు అక్కడే ఉన్నారు. వాళ్ళని పంపించి లోపలికి వచ్చారు. వాళ్ళు వెళ్ళిపోయాక సమయం చూసుకుని అడిగారు ప్రెసిడెంట్ గారు వేదాని, ఏమ్మా నువ్వు కూడా బయలుదేరుతున్నావా? అవును బాబాయ్, ఇప్పుడు రేపు పొద్దున్ననో బయలుదేరుతా. అదేంటి అలా అంటున్నావు? టికెట్ బుక్ చేసుకోలేదా? లేదు బాబాయ్, మొన్న కైలాష్ నన్ను దింపడానికి వచ్చినప్పుడు కారు తెచ్చాడు కదా, నిన్న హడావిడిగా వెళ్ళిపోవడంతో కారు ఇక్కడే ఉండిపోయింది. అందుకే ఎవరో డ్రైవర్ని మాట్లాడతా అన్నాడు, కారులో వెళ్ళిపోతాను. ఆహా, ఇంతకీ నేను చెప్పిన సంగతి ఏం చేశావు? ఏ విషయం బాబాయ్? పెళ్లి విషయం రా. ఏం ఆలోచించుకున్నావు? ఏదైనా నిర్ణయానికి వచ్చావా? అది అది చూడమ్మా, నేను నీ మంచి కోసమే చెప్తున్నా. నా మాట విని ఒక నిర్ణయానికి తొందరగా రా. నాకు తెలుసు నీకు ఆలోచించుకోవడానికి టైం కావాలని, కానీ కొన్ని కొన్ని విషయాలలో ఆలస్యం చేయడం మంచిది కాదు. అందుకే తొందరగా ఒక మంచి నిర్ణయం తీసుకో, సరేనా? అతను మంచివాడు కానప్పుడు నువ్వు అంతగా ఆలోచించాలి, కానీ కైలాష్ గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. అందుకే విషయాన్ని ఎక్కువ దూరం నాంచకు. నువ్వు సరే అంటే నీ తరపున నేను వెళ్ళి మాట్లాడతా, సరేనా అన్నారు. అంటూ తలాడించింది ఏం మాట్లాడలేక. ఈలోపు వాళ్ళ పిన్ని రావడంతో సంభాషణ ఆగిపోయింది. సరే మరి మేం వెళ్ళొస్తాం. అలాగే, నేను మళ్ళీ వీలు చూసుకుని వస్తాను బాబాయ్ ఊరికి. సరే అంటూ వాళ్ళు బయలుదేరారు. వాళ్ళు వెళ్ళాక వేద కూడా తన ప్రయాణానికి కావలసిన సామాన్లన్నీ సర్దుకుంది.
కైలాష్ నుండి ఫోన్ రాకపోవడం ఆమెను అసహనానికి గురి చేస్తోంది. కనీసం నిన్న కాల్స్ చూసుకున్నప్పుడు ఎందుకు చేసిందో ఏంటో అని రిటర్న్ కాల్ చేయొచ్చు కదా, అది కూడా లేదు. అయినా ఆ అమ్మాయి ఎవరు? కైలాష్ ఫోన్ తీసుకుని మాట్లాడేంత చనువు ఉందా ఆ అమ్మాయికి? లేకపోతే అతనే అంత చనువిచ్చాడా? నిన్నటి దాకా ఎప్పుడెప్పుడు వెళ్ళి కైలాష్ సమక్షంలో గడుపుదామా అని ఎదురుచూసిన వేదాకి పొద్దుటి నుండి ఎప్పుడూ లేనిది చాలా అసహనంగా ఉంది. పోనీ నా ఫోన్ చూసుకుని చెయ్యకపోయినా డ్రైవర్ని పంపిస్తా అన్నాడు కదా, ఆ విషయమైనా ఫోన్ చేసి చెప్పాలి కదా, నేను ఎదురు చూస్తుంటా అని తెలీదా? ఛ, అనవసరంగా అతని మాటలు విని టికెట్ బుక్ చేసుకోలేదు. ఇప్పుడు మాత్రం ఏమైంది? రాజమండ్రికి వెళ్ళిపోతే అక్కడి నుండి కావలసినన్ని బస్సులు ఉంటాయి హైదరాబాద్కి. అంతగా ఆ డ్రైవర్ వస్తే అతనొక్కడే వస్తాడులే కారులో అనుకుంది. కైలాష్ ఫోన్ చేయలేదన్న కోపం చాలా ఎక్కువగా ఉంది వేదాకి. ఇక్కడ మన కైలాష్ కైలాష్కి మెలకు వచ్చేటప్పటికి సాయంత్రం మూడు అయ్యింది. ఫ్రెష్ అయ్యి భోంచేసి టీవీ చూస్తున్నాడు. అప్పటికే శైలేష్ ఆ ఊరికి దగ్గరలో తనకి తెలిసిన వాళ్ళ ద్వారా ఒక డ్రైవర్ని మాట్లాడి పెట్టాడు. అతన్ని రాత్రి పది గంటల తర్వాత వేద వాళ్ళ ఊరికి వెళ్ళమన్నాడు. ఆ విషయం కైలాష్కి చెప్పాడు. అంజలి వాళ్ళు సాయంత్రం వెళ్తారు, ఆ విషయం అతనికి తెలుసు. ఇప్పుడు వేద వాళ్ళని పంపించే హడావిడిలో ఉంటుంది కాబట్టి ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఐదు దాటాక ఆమెకు ఫోన్ చేయొచ్చులే అనుకున్నాడు. అతని ఫోన్లో వేద చేసిన కాల్ మిస్డ్ కాల్ లిస్ట్లో పడలేదు. ఆ ఫోన్ జాహ్నవి ఆన్సర్ చేయడం వల్ల. అందుకే ప్రత్యేకంగా అతను కాల్ లిస్ట్ ఏం చూడలేదు. సాయంత్రం అతను వేదాకి కాల్ చేద్దామనుకుంటుండగా ఆ ఫోన్లో వేద నుండి ఇన్కమింగ్ కాల్ చూశాడు. ముందు అతను ఆశ్చర్యపోయాడు. వేద అతనికి కాల్ చేసిందంటే అతనికి నమ్మబుద్ధి కాలేదు. వేద కాల్ నేను ఎత్తలేదు కదా, మిస్డ్ కాల్ లిస్ట్లో లేదు, ఇన్కమింగ్ లిస్ట్లో ఉంది, ఎవరెత్తారు అనుకుంటూ వెంటనే వేదాకి కాల్ చేశాడు. చాలాసేపటి వరకు రింగ్ అయినా ఎవరూ ఎత్తలేదు. మరోసారి ప్రయత్నం చేశాడు. ఒక పది రింగుల తర్వాత ఫోన్ ఎత్తినట్టు అనిపించింది. హలో అన్నాడు. అప్పుడు వేద రాజమండ్రికి వెళ్దాం అనుకుంటోంది. ఆ సమయంలో ఫోన్ మోగడంతో ఎవరా అని తీసి చూసింది. కైలాష్ పేరు కనపడగానే ముందు కోపంగా ఫోన్ ఎత్తకూడదు అనుకుంది. ఫోన్ పక్కన పెట్టి తన పని తను చేసుకుంటోంది. అయినా ఆగకుండా మళ్ళీ ఫోన్ వచ్చింది. ఆమె మొండిగా ఉందామనుకుంది, కానీ ఒకవైపు మనసు పీకుతోంది ఫోన్ ఎత్తమని. చివరికి ఫోన్ ఎత్తింది. అటువైపు నుండి హలో అని వినబడగానే ఆ అంది. హలో వేదా, చెప్పు అంది ముభావంగా. ఆ మాటల్లో తేడాని గమనించాడు కైలాష్. నిన్న ఫోన్ చేశావా అని అడిగాడు సంబరంగా. ఆమె ఒక్క క్షణం తడబడి లేదే అంది. మేడం ఫోన్లో ఇన్కమింగ్ కాల్ లిస్ట్ ఉందనుకుంటా, అది లేకపోయినా అవుట్ గోయింగ్ కాల్ లిస్ట్ అయినా ఉంటుంది. ఎంత అబద్ధమాడినా మరీ ఇంత దారుణంగా అబద్ధాలు ఆడకూడదు అన్నాడు సరదాగా. లేదు, నేనేం కావాలని చేయలేదు, అనుకోకుండా డయల్ అయింది అంది కోపంగా. ఆ మాటతో అతనికి ఒక్కసారిగా నీరసం వచ్చేసింది. చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు అంది సూటిగా విషయానికి వస్తూ. ఏమైందబ్బా ఇలా మాట్లాడుతోంది అనుకున్నాడు. మీ అక్క వాళ్ళు వెళ్ళిపోయారా? ఆ. ఎప్పుడు? సాయంత్రమేనా? ఆ.
అనుమానం లేదు, ఏదో జరిగింది అనుకున్నాడు. వెళ్ళేటప్పుడు వాళ్ళేమన్నా అన్నారా? ఆహా. అతనికి ఈ ఏకాక్షర సమాధానాలేంటో అస్సలు అర్థం కావట్లేదు. అటువైపు నుండి ఇంకేం సంభాషణ రాకపోవడంతో బాయ్ అంది. వేద, ఒక్క నిమిషం. కార్ డ్రైవర్ ఇవాళ రాత్రి పదింటికి వస్తాడు. నువ్వు రాత్రి బయలుదేరదామనుకున్నా ఓకే, లేదు తెల్లవారుజామున బయలుదేరదామనుకున్నా సరే, అతను తీసుకొస్తాడు, సరేనా అన్నాడు. ఆ అంది. ఇంకా లాభం లేదని. వేద, ఏమైనా అయ్యిందా? అలా ఉన్నావేంటి? ఏం లేదు అంది ముభావంగా. ఆహా కాదు, ఏదో అయ్యింది. నీ మాటలో తేడా తెలుస్తోంది. ఏమైంది చెప్పు. ఎవరైనా ఏమైనా అన్నారా? ఆహా. మరెందుకలా ఉన్నావు? అదేం లేదు. ఎన్నిసార్లు అడిగినా ఆమె నుండి సమాధానం రాకపోవడంతో మనసు రాకపోయినా చేసేదేమీ లేక సరే మరి జాగ్రత్త, ఉంటాను అని ఫోన్ పెట్టేయబోయాడు. అప్పుడు వినిపించింది అతనికి, నిన్న రాత్రి నీ ఫోన్ ఎవరో ఎత్తారు. నా ఫోనా అనుకుని ఆ సంభాషణకి అతను ఒక్క నిమిషం అయోమయపడ్డాడు. అవును, నిన్న నీకు అనుకోకుండా డయల్ చేసినప్పుడు నీ ఫోన్ ఎవరో ఎత్తారు. అతను ఆలోచనలో పడ్డాడు. ఎవరు? ఎవరో అమ్మాయి ఎత్తింది అంది ఉక్రోషంగా. అప్పుడు అతనికి అర్థమైంది వేద ప్రవర్తనకి కారణం. అతనికి చాలా ఆనందంగా ఉంది. ఆమె ముభావానికి కారణం ఇదా? ఇందాకటి నుండి ఇంట్లో ఏం జరిగిందో అనుకుంటూ భయపడుతున్నాను. నేను విన్నది నిజమేనా? ఆమె గొంతులో ఉక్రోషం ఉంది, ఒక విధమైన కోపం ఉంది. ఆమెలో ఆ మార్పు నిజమే. అంతేకాదు, తనంతట తను నాతో మాట్లాడటానికి ఫోన్ చేసింది. దాంతో అతని పెదవుల మీద నవ్వు లాస్యం చేసింది. సరదాగా ఆమెను కొంతసేపు ఉడికిద్దామనిపించింది. ఓహ్, తన తను రాత్రి నా దగ్గరే ఉంది కదా, అనుకోకుండా తన ఫోన్ అనుకుని నా ఫోన్ ఎత్తుంటుంది అంతే అన్నాడు. రాత్రి నీ దగ్గర ఉండటం ఏంటి అంది చిరాగ్గా. అదే, నిన్న రాత్రి తను నాతోనే ఉంది. ఫోన్ ఎత్తినప్పుడు నువ్వేం మాట్లాడకపోయేసరికి బ్లాంక్ కాల్ అనుకుని ఉంటుంది. అయినా నువ్వు అంత రాత్రి ఎందుకు ఫోన్ చేశావు? ఆ బుద్ధి లేక అనబోయి చెప్పాగా పొరపాటున చేశానని అంది. రాత్రి అతని దగ్గర అమ్మాయి ఉండటం ఏంటి? ఆమెకి ఆ మాట విన్నప్పుడే మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. అంటే అనుకోకుండా నా నెంబర్ ప్రెస్ అయిందా అన్నాడు. అవును అంది కోపంగా. అదేంటబ్బా, నా నెంబర్ నుండి నీకు పోయిన వారం రోజుల నుండి ఫోన్ రాలేదు కదా, కాల్ లిస్ట్లో ఎక్కడో ఉంటుంది. పోనీ కాంటాక్ట్స్ నుండి చేసావనుకుంటే నాది ఎక్కడో కే అనే అక్షరంలో ఉంటుంది. పొరపాటుగా తగిలే అవకాశం లేదే. నిజం చెప్పు, నాతో మాట్లాడాలనిపించి ఫోన్ చేశావు కదా అన్నాడు సరదాగా. అతని ఎనాలసిస్కి ఆమె ఆశ్చర్యపోయింది. కానీ నిజం ఒప్పుకోవడానికి మనసులో ఏదో సంకోచం. అది కప్పిపుచ్చుకోవడానికి నేను అడిగింది ఆ అమ్మాయి ఎవరు అని.
ఏంటి మేడం జలసీనా? ఆ మాటతో ఆమె తడబడి, నాకా? నాకేం లేదు, అయినా నాకెందుకు జలసి? మరైతే జలసి లేదంటావు, నేను వేరే అమ్మాయితో ఒకే రూమ్లో ఉన్నా నీకు పర్వాలేదంటావు అన్నాడు కొంటెగా. చంపేస్తా మీ ఇద్దరిని. అనుకోకుండా ఆ మాట ఆమె నోటి నుండి వచ్చేసింది. ఆ తర్వాత నాలుక కరుచుకుంది. అతను హాయిగా నవ్వేశాడు. అదేంటి మేడం చంపేస్తా అంటున్నారు, ఎందుకు, మేమేం చేశాం అన్నాడు అమాయకంగా. ఆ కాసేపట్లో ఆమె సర్దుకుంది. సారీ, నీతో కాదు రంగితో మాట్లాడుతున్నా అంది. ఆమె బుకాయిస్తోంది అని అతనికి తేలికగానే అర్థమయ్యింది. పాపం ఆవిడనెందుకు తిట్టడం మధ్యలో, నా మీద కోపం ఆమె మీద చూపించడం ఎందుకు చెప్పు, నాకెందుకు నీ మీద కోపం, నాకెవరి మీద కోపం లేదు అని వెంటనే నేను పెట్టేస్తున్నా బాయ్ అంది. అప్పుడేనా, అసలు మాట్లాడినట్టే లేదు, ఇంకొంచెం సేపు మాట్లాడొచ్చుగా అన్నాడు గారంగా. మళ్ళీ తనే, అరే మర్చిపోయాను, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలని లేదా అన్నాడు ఆమెను ఉడికిస్తూ. నాకేం అవసరం అని బెట్టుగా అంది. కానీ ఆ అమ్మాయి పేరు కైలాష్ ఏం చెప్తాడా అని ఎదురు చూస్తోంది. సరేలే, నీకంతగా వినడానికి ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పనులే, వదిలే అన్నాడు తేలికగా. అతను అలా చెప్పగానే వేదకి కోపం వచ్చింది. అతన్ని తిట్టుకుంటూ ఓకే బాయ్ అని ఇంకో మాటకి ఆస్కారం ఇవ్వకుండా పెట్టేసింది. అతను నవ్వుకుంటూ ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పక్కన పడేసి విసురుగా మంచం మీద వాలింది. రాక్షసుడు, దుర్మార్గుడు అనుకుంటూ. ఈలోపు భీముడు వచ్చి, అమ్మా కైలాష్ గారు ఎవరినో డ్రైవర్ని పంపించారంట, అతను వచ్చాడు. అప్పుడే వచ్చాడా? రాత్రి పై తర్వాత వస్తాడని చెప్పాడే అనుకుంటూ, సరే పద వస్తున్నా అంది వేద. మీరేనా అంది హాల్లోకి వచ్చి డ్రైవర్ని చూసి. అవునమ్మా, రాత్రి పదింటి తర్వాత వస్తారని చెప్పాడే కైలాష్. ఇంతకు ముందు ఒప్పుకున్న పని తొందరగా అయిపోవడంతో ఇంక వచ్చేశాను. అలాగా అని డ్రైవర్తో అని, భీముడు ఇతను ఈ పూట ఇక్కడే ఉంటాడు, దానికి తగ్గ ఏర్పాట్లు చూడు అని భీముడితో చెప్పింది. మనం రేపు తెల్లవారుజామున బయలుదేరదాం, అప్పటిదాకా ఇక్కడే విశ్రాంతి తీసుకోండి, ఏమైనా కావాలంటే భీముడిని అడగండి అంది డ్రైవర్తో. సరేనమ్మా, అలాగే, మీ ఇష్టం. భోజనానికి మొహమాట పడకండి, ఇక్కడికి వచ్చి తినేసేయండి. అలాగేనమ్మా అంటూ భీముడి వెనక వెళ్ళాడు. మరుసటి రోజు పొద్దున్నే ప్రయాణం ఉండడంతో ఆ రోజు రాత్రి తొందరగా భోజనం చేసి పడుకుంది వేద. కైలాష్కి ఆ వారమంతా సాయంత్రం ఆరు నుండి మరుసటి రోజు తెల్లవారుజామున మూడింటి వరకు ఉన్నాయి షిఫ్ట్స్. అయితే ఆ రోజు ఉదయం లేటుగా రావడం వల్ల ఇంకా వెళ్ళలేదు హాస్పిటల్కి. నిన్న మధ్యాహ్నం వచ్చినా కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు అసలు చందనాన్ని చూడడానికే కుదరలేదు అతనికి. అందుకే కొంచెం లేటుగా వెళ్దామని ఉండిపోయాడు. చందన కూడా ఆ రోజు సాయంత్రం తొందరగా వచ్చేసింది. అందరూ ఆ పూట ఇంట్లో ఉండడంతో చాలా రోజుల తర్వాత సాయంత్రం సరదాగా బయటకు వెళ్లారు. అక్కడే డిన్నర్ పూర్తి చేసుకుని ఇంటికొచ్చారు. శైలేష్ కైలాష్ని హాస్పిటల్లో దింపేసి కార్ని ఇంటి వైపుకు తిప్పాడు. ఆ పూటంతా చాలా సరదాగా గడిచిపోయింది.
మరుసటి రోజు ఉదయం ఆరు అయ్యేటప్పటికే వేద ప్రయాణిస్తున్న కార్ ఏలూరు దాటేసింది. ఆ వాతావరణానికి ఆమెకు నెమ్మదిగా కళ్ళ మీదకి కునుకు వస్తోంది. కారులో వెనక్కి వాలి పడుకుంది. ఆమెకు మెలకు వచ్చేటప్పటికి హైదరాబాద్కి ఇంకో మూడు గంటల దూరంలో ప్రయాణిస్తోంది కార్. అప్పటికే ఉదయం పదకొండు అయింది. బాగా ఆకలిగా అనిపించేసరికి ఏదో ఊరికి పొలిమేరల్లో దగ్గరలో రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేసి వచ్చింది. డ్రైవర్ని కూడా ఏదైనా తినేసి రమ్మని డబ్బులిచ్చింది. టిఫిన్ తినేశాక మళ్ళీ ప్రయాణం కొనసాగించారు. వాళ్ళు హైదరాబాద్ పొలిమేరలకి వచ్చేటప్పటికే సాయంత్రం నాలుగు అయ్యింది. దారిలో హైవేలో ఎందుకో ట్రాఫిక్ జామ్ అయ్యి దాదాపు గంటన్నర సేపు ట్రాఫిక్ ఆగిపోవడంతో చాలా ఆలస్యమైపోయింది. కైలాష్ ఉదయం ఎనిమిదింటికల్లా డ్రైవర్కి ఫోన్ చేసినప్పుడే ఏలూరు దాటేశామని చెప్పాడు. వేద గురించి అడిగినప్పుడు తను పడుకుందని, దాదాపు ఒంటి గంట రెండు ప్రాంతంలో కల్లా ఇంటికి వచ్చేస్తామని చెప్పాడు. సరే అని కైలాష్ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి పడుకున్నాడు. అతను లేచేటప్పటికి మూడు దాటింది. అప్పటికే వేద ఇంటికి వచ్చేసింటుంది అనుకున్నాడు. అదే విషయం రాధాని అడిగితే ఇంకా రాలేదురా, సాయంత్రం వరకు వస్తుందేమో. అదేంటి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వచ్చేస్తామని డ్రైవర్ చెప్పాడే, మహా అంటే ఇంకో గంట లేట్ అవుతుందేమో, అప్పుడే మూడైపోయింది, ఇంకా రాకపోవడం ఏంటి అనుకున్నాడు. సరే ఒకసారి డ్రైవర్కి ఫోన్ చేద్దామని రింగ్ చేశాడు. డ్రైవర్ ఫోన్ ఎత్తగానే ఎక్కడి దాకా వచ్చారు అని అడిగాడు. దాదాపు ఊరి పొలిమేరలో ఉన్నామండి, ఇంకో గంటో గంటన్నర పడుతుంది. అదేంటి ఒంటి గంట కల్లా వచ్చేస్తామన్నావుగా? దారిలో ట్రాఫిక్ బాగా జామ్ అయిపోయింది, దాంతో మరీ ఆలస్యమైపోయింది. అవునా, సరే జాగ్రత్తగా రండి అని ఫోన్ పెట్టేశాడు. వేదాతో మాట్లాడదామనుకున్నాడు, కానీ డ్రైవర్ ముందు ఎందుకులే అని ఊరుకున్నాడు. వాళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి సాయంత్రం ఆరు దాటిపోయింది. హాస్పిటల్కి వెళ్ళడానికి లేట్ అవ్వడంతో కైలాష్ అప్పటికే వెళ్ళిపోయాడు. కార్ని ఇంట్లోకి తెచ్చి పార్క్ చేసి కీస్ ఆమెకిచ్చి వెళ్ళిపోయాడు డ్రైవర్. ఆమె లగేజ్ కూడా పైన పెట్టేవాడే, కానీ అప్పటికే అతనికి వేరే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. అతను వాళ్ళకి ఇవాళ సాయంత్రం ఐదింటికే వస్తా అని చెప్పాడు. కానీ ట్రాఫిక్ వల్ల బాగా లేట్ అయిపోయింది. ఆ విషయం వేదాకి చెప్పడంతో ఆమె లగేజ్ కార్లోంచి తీసి అక్కడ మెట్ల మీద పెట్టేసి వెళ్ళిపోమ్మనింది. అందుకే కీస్ ఆమె చేతికిచ్చి లగేజ్ మెట్ల దగ్గర పెట్టేసి వెళ్ళిపోయాడు అతను. ఆమె ఇందాకటి నుండి తర్జన భర్జన పడుతోంది. ఇక్కడికి రాగానే సరాసరి మేడ మీదకి వెళ్ళాలా, లేకపోతే రాధా వాళ్ళు చేసిన సహాయానికి వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడాలా అని చాలాసేపు ఆలోచించాక వాళ్ళని ఒకసారి కలిసి వెళ్ళడమే కరెక్ట్ అని అనుకుంది. డ్రైవర్ తనకి లేట్ అవుతున్న విషయం చెప్పి కీస్ ఆమె చేతికి ఇవ్వడంతో ఇదే మంచి అవకాశం అని కీస్ తీసుకుని కైలాష్ వాళ్ళ ఇంటి వైపుకు నడిచింది. డోర్ బెల్ మోగడంతో శైలేష్ తలుపు తీశాడు. ఎదురుగా ఉన్న వేదాన్ని చూసి రామ్మా అన్నాడు. అందరూ హాల్లోనే ఉన్నారు. అక్కడ ఉన్న కుర్చీని చూపిస్తూ కూర్చో అన్నాడు. ఈలోపు హంస వచ్చి ఎలా జరిగింది ప్రయాణం, మంచినీళ్ళేమైనా కావాలా అని అడిగింది. వేద కుర్చీలో కూర్చుంటూ ఆహా వద్దు, బాగానే జరిగింది.
డ్రైవర్కి ఏదో పనుండి వెళ్ళిపోయాడు. కార్ కీస్ ఇద్దామని శైలేష్ అవి తీసుకుని లోపల పెట్టాడు. ఆమె కళ్ళు కైలాష్ కోసం వెతుకుతున్నాయి. వచ్చి ఇంతసేపైనా కనపడడేంటి అనుకుంది. రాధ అది గమనించినా గమనించినట్టే ఉండిపోయింది. బాగా లేట్ అయిపోయినట్టుంది, ట్రాఫిక్ బాగా జామ్ అయిందా ఏంటి అని అడిగాడు శైలేష్. అవును, అందుకే చాలా లేట్ అయిపోయింది. ఆంటీ మీతో మాట్లాడాలి. చెప్పమ్మా. అప్పటిదాకా ఉగ్గ పట్టుకుని కూర్చున్న వేద ఒక్కసారిగా లేచి ఆవిడని కౌగులించుకుని, thanks aunty, చాలా చాలా thanks. మీరు నా కోసం చేసింది నా దృష్టిలో చాలా ఎక్కువ. అంత ప్రాపర్టీని మీరు వదిలేసుకున్నారని తెలిసాక నాకు చాలా గిల్టీగా అనిపించింది. I'm sorry, నా వల్లే మీరు ఆ ఆస్తిని అమ్మాల్సి వచ్చింది. నాకు ఈ విషయం గురించి ముందు కొంచెం కూడా తెలీదు. కైలాష్ ఇలా చేస్తాడని నేను అనుకోలేదు. తెలుసుంటే ఇలా జరగనిచ్చేదాన్ని కాదు. ఆమెకు ఏడుపు వస్తోంది. మాటలు స్పష్టంగా రావట్లేదు. రాధ ఆమెను అనునయిస్తూ ఆమె వీపు నిమిరింది. వేద ఇంకా చెప్పుకుంటూ పోతోంది. ఆ పొలం, ఆ ఇల్లంతా మా అమ్మమ్మ జ్ఞాపకంగా నేను చూసుకుంటున్నాను. సడన్గా మా అక్క వచ్చి వాటిని అమ్మేద్దామంటే నాకేం చెయ్యాలో తోచలేదు. నేను ఆస్తి కోసం ఇదంతా చేయలేదు. మా అమ్మమ్మ జ్ఞాపకంగా ఉంచుకున్నది అమ్మడం ఇష్టం లేక అలా మొండిగా అమ్మనన్నాను, కానీ ఆస్తి కోసం కాదు. వేద ఇంకా ఏదేదో చెప్పుకుంటూ పోతోంది. రాధ ఆమెను మెల్లగా విడదీసి, ఊరుకోమ్మా, మా అమ్మవి కదూ, ఊరుకో. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. అయినా ఎవరన్నారు చెప్పు నువ్వు ఆస్తి కోసం ఇదంతా చేశావు అని? చూడు, నేను ఏదో త్యాగం చేస్తూ ఆ స్థలాన్ని అమ్మానని నువ్వు అనుకోవద్దు. నేను ఎవరి కోసం అమ్మాను చెప్పు? నీ కోసం, అంతే కదా. నిన్నెప్పుడు పరాయి దానిలా మేము చూడలేదు. నీ కోసం అంటే అది నీ కోసం కాదు, మన కోసం, మనందరి కోసం, సరేనా? ఆ స్థలం అమ్మేసినంత మాత్రాన ఏమైంది? ఇంతకు ముందు అది ఇక్కడ హైదరాబాద్లో ఉంది, ఇప్పుడు అది నర్సాపురంలో ఉంది, అంతే కదా. దానికే ఇంతలా బాధపడాలా? మాకు తెలీదా నువ్వెలాంటి దానివో? ఊరుకో అంటూ ఆమె కళ్ళని తుడిచింది. ఆమె కళ్ళు తుడుచుకుంటూ శైలేష్ వైపు తిరిగి, మీకు కూడా చాలా thanks. కష్టం అనుకోకుండా ఆ రోజు అడగ్గానే వచ్చి నాకు చాలా హెల్ప్ చేశారు అంది. అలా నువ్వేం అందరికీ పేరు పేరున చెప్పాల్సిన అవసరం లేదమ్మా. అయినా మా అమ్మ అన్నట్టు నువ్వు మాకేం పరాయిదానివి కాదు. మన అనుకున్న వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు మనమే కదా ముందుండాలి. ఆ మాత్రానికే నువ్వు ఇలా రుణపడిపోయినట్టు మాట్లాడితే ఎలా అన్నాడు శైలేష్. వాళ్ళతో మాట్లాడాక ఆమెకు మనసులో భారం ఏదో తీరిపోయినట్టు అనిపించింది. కొంతసేపు అక్కడే కూర్చుని నేను వస్తాను అని చెప్పి లేచింది. చూడమ్మా, వెళ్ళి స్నానం చేసి భోజనానికి వచ్చేసేయ్. మీ పనమ్మాయి ఇప్పుడు ఎలాగో రాదు కదా అంది రాధ. సరే అంటూ బయటకు వచ్చింది. ఆమెతో పాటు శైలేష్ బయటకు వచ్చాడు. రాధ కూడా రాబోతుంటే చందన ఆపేసింది. అమ్మా అంటూ. ఏంటే ఏమైంది? అదేంటి వదిన వెళ్ళిపోతుంది? రాగానే ఇక్కడికి వస్తే ఇక్కడే ఉండిపోతుందనుకున్నా అంది నిరాశగా. నీకంత తొందరేనా? కొంచెం ఓపిక పట్టు, ఆ రోజు కూడా వస్తుంది. అది ఎంతో దూరంలో లేదు.
వేద సామాన్లు తీసుకుని పైకి వెళ్తుండడం చూసిన శైలేష్ వెంటనే వచ్చాడు. ఇటివ్వమ్మా, నేను పెడతాను. ఆహా పర్వాలేదు, అంత బరువేం లేవు. లేదులే ఇటీ అని ఆమె చేతిలో నుండి సామాన్లు తీసుకుని పైకి నడుస్తున్నారు. డ్రైవర్ ఇవి పైన పెట్టలేదా? తనకి లేట్ అయిపోతుందంటే నేనే వెళ్ళమన్నాను అంటూ ఇంటి డోర్ తీసింది. రండి అంది శైలేష్ని. అతను లోపలికి వచ్చి సామాన్లన్నీ ఒక దగ్గర పెట్టాడు. తొందరగా ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. సరే అనడంతో అతను కిందికి వచ్చేశాడు. ఆమె తన సామాన్లన్నీ సర్దుకుని స్నానం చేసి వచ్చింది. స్నానం చేయడంతో అప్పటిదాకా ఉన్న అలసట తీరిపోయింది. ఆమె అల్మారాలో దేనికోసమో వెతుకుతుంటే ఇంతకు ముందు అక్కడ పెట్టిన వాచ్ కనిపించింది. అది చేతిలోకి తీసుకుని దాని వంక చూస్తూ అనుకుంది, మొన్నటి నుండి నిన్ను చూద్దామని ఎంతగా అనుకున్నాను. ఇవాళ నిన్ను చూడొచ్చని ఎంతో ఆశతో వస్తే దారిలో ట్రాఫిక్ జామ్ అయ్యి లేట్ అయిపోయింది. కనీసం నేను వచ్చేసరికైనా ఇంట్లో ఉండొచ్చు కదా, అంత తొందర ఎందుకు? ఇప్పుడు చూడు, మళ్ళీ రేపు పొద్దున్న దాకా ఎదురు చూడాలి. ఇప్పుడు బాగుందా నీకు అంది నిలదీస్తూ. ఆ నిలదీస్తూ చెప్పేదేదో ఆ వాచ్కి చెప్పే బదులు కైలాష్కే చెప్పొచ్చుగా అంది వెంటనే ఆమె అంతరాత్మ. నిన్ను సలహా అడిగానా? అసలు నిన్నెవరు పిలిచారిప్పుడు? పిలవకుండా వచ్చిందే చాలక మధ్యలో ఎవరు మాట్లాడమన్నారు అని కసురుకుంది. బాగుంది, ఏదో వాచ్తో మాట్లాడుతూ కష్టపడుతున్నావు, పాపం అది బదులేమిస్తుంది అని చెప్పా, దానికే అంత కోపమా? అతనితోనా? నేనెందుకు మాట్లాడాలి? నేనేం మాట్లాడను. నిన్న ఆ అమ్మాయి ఎవరో చెప్పాడా కనీసం అంది ఉక్రోషంగా. నువ్వేగా నీకు తెలుసుకోవాలని లేదన్నావు, మళ్ళీ అతన్నంటావే? అయినా అంత జలసి ఎందుకు నీకు? తెలుసుకోవాలని లేదంటే చెప్పడా? అయినా అతన్ని అంతగా వెనకేసుకొస్తున్నావేంటి? జలసి నాకు కాకపోతే ఇంకెవరికి, నీకా? అదే అడుగుతున్నా, నీకెందుకు జలసి అని. ఎందుకేంటి, నేను తనని అక్కడికి ఆలోచనలని ఆపేసింది. ఆ తనని చెప్పు. నా ఇష్టం, నీకు చెప్పాలా? నేను చెప్పను, నువ్వు పో. అసలు నాకు ఆకలేస్తుంది, కిందికి వెళ్తున్నా. రాక్షసి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నన్ను తరిమేస్తావా అంటూ ఇంకేదో అనబోయిన అంతరాత్మని అక్కడితో వదిలేసి కిందకి వెళ్ళిపోయింది వేద. మన వేద కైలాష్ల ప్రేమ ప్రయాణం చూడటానికి అందరూ ఒక లైక్ వేసుకుని వచ్చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.